పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షల రూపాయల వరకు పెంచినట్లు కాంగ్రెస్ నాయకుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. చేగుంటలో జరిగిన కార్యక్రమంలో 3.5 లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందన్నారు. చేగుంట మండలానికి 576 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరైన విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడిన ప్రభుత్వమని పేర్కొన్నారు.
చేగుంట మండలంలో సీఎంఆర్ఎఫ్ ద్వారా 3,58,000 లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలకు, ప్రతి ఒక్క పేదవాడికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాగానే ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షలకు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా పేదల పక్షాన ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కానీ అర్జెన్సీ ఉంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం సాయం చేయాలని చెప్పి సీఎంఆర్ఎఫ్ చెక్స్ ద్వారా లబ్ధిదారులు ప్రైవేట్ పోయిన హాస్పిటల్లకు కూడా చేయూతనియ్యాలని చెప్పి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రజల ఆరోగ్యం గురించే ఆలోచించే పార్టీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే ప్రజాపాలన ఏ విధంగా ఉంటుందో గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఈరోజు పేదవాళ్ళ ఆరోగ్యం కోసం 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పెంచిందంటే పేదల సంక్షేమం కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి చేగుంట మండల ప్రజలు విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఇది మన అందరి పార్టీ. ఎందుకంటే అధికారంలో వచ్చిన ఒక సంవత్సరం నరలోనే దాదాపు దుబ్బాక మన చేగుంట మండలంలో 570 ఇండ్లు ఇచ్చిన చరిత్ర ఎక్కువ కూడా లేదు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు 576 ఇల్లులు చేగుంట మండలంకు కాంగ్రెస్ పార్టీ శాంక్షన్ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో చూస్తే 100, 120, 130 చేసింది తప్ప అవి కూడా పంచిన దాఖలు లేవు. కేవలం కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ పేమెంట్లు ఇచ్చి వాళ్ళతో రియల్ ఎస్టేట్ దందా చేపించింది తప్ప పేదల గూడు లేని వాళ్ళకి ఇవ్వలే. కానీ ఒక సంవత్సరం నెలలనే 576 ఇండ్లు చేగుంట మండలం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందని ఇది చరిత్ర. ఎందుకంటే చేగుంట మండలంలో ప్రతి ఒక్కరికి 4 సంవత్సరాలలో గుడిసెలు లేని ప్రతి ఒక్క పేదవాడికి గూడు కట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. పేద ప్రజల కోసం ఇప్పుడు దొడ్డు బియ్యం, సన్న బియ్యం సంపన్నులతో సమానంగా తినాలని చెప్పి భారతదేశ చరిత్రలోనే సన్న బియ్యం ప్రవేశపెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అదే కాదు, మరి రేపటి నుంచి, ఈ రోజు నుంచే 10 సంవత్సరాలు పేదవారికి ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. తెలంగాణ పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ. కానీ 3,50,000 రేషన్ కార్డులు ఈ రాష్ట్రంలో ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలు ఆలోచన చేయండి, మోసపోకండి. వాళ్ళు తెలంగాణ సంపదను దోసుకొని అనే ప్రయత్నం జరుగుతుంది. ఇది పేదల ప్రభుత్వం, మన ప్రభుత్వం. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ని గెలిపించండి. మళ్ళీ అభివృద్ధి పదంలో చేగుంట మండలం తీసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.